ఏంటంటే డ్యూక్ కూడా వచ్చేసింది, డ్యూక్ టూ హండ్రెడ్. సో మీకు మైలేజ్ బండ్లు, ఫ్యామిలీ బండ్లు, రైడర్, చాలా మంది రైడర్ కావాలన్నా రైడర్ ఉంది. తర్వాత ఏథర్ ఉంది, స్కూటీ, యాక్టివా, చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీరు చూసుకున్నట్లయితే లేటెస్ట్ వెర్షన్ అనమాట. ఎన్ఎస్ టూ హండ్రెడ్ మీకు లేటెస్ట్ మోడల్ ఉన్నాయి. ఇది వద్దు ఓల్డ్ మోడల్ కావాలంటే కూడా మీకు అందుబాటులో ఉన్నాయి అనమాట. సో అంతేకాదు ఎంటీ ఫిఫ్టీన్ కూడా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీరు తెలిసిందే కదా, శ్రీ సాయి మోటార్స్ అనమాట. బల్కంపేటలో ఉంటది శ్రీ సాయి మోటార్స్. అయితే ఇప్పుడు చాలా వెహికల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మీకు ఏంటంటే డ్యూక్ కూడా వచ్చేసింది, డ్యూక్ టూ హండ్రెడ్. సో మీకు మైలేజ్ బండ్లు, ఫ్యామిలీ బండ్లు, రైడర్, చాలా మంది రైడర్ కావాలన్నా రైడర్ ఉంది. తర్వాత ఏథర్ ఉంది, స్కూటీ, యాక్టివా, చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీరు చూసుకున్నట్లయితే లేటెస్ట్ వెర్షన్ అనమాట. ఎన్ఎస్ టూ హండ్రెడ్ మీకు లేటెస్ట్ మోడల్ ఉన్నాయి. ఇది వద్దు ఓల్డ్ మోడల్ కావాలంటే కూడా మీకు అందుబాటులో ఉన్నాయి అనమాట. సో అంతేకాదు ఎంటీ ఫిఫ్టీన్ కూడా ఉన్నాయి, విస్ట్రామ్ విస్ట్రామ్ కూడా ఉంది. సో సౌండ్ వస్తే కొంచెం అవాయిడ్ చేయండి, ఓకేనా? అన్నున్నారు అన్ని విషయాలన్నీ మల్లికార్జున అన్న అయితే చెప్తాడు. సో ఆయన ఈ షాప్ కి సంబంధించిన ఓనరు, చాలా నమ్మకంగా అయితే మన అందరికీ కూడా వెహికల్ చేస్తున్నాడు. సో బెస్ట్ కండిషన్ లో చాలా మంచి ప్రైస్ అయితే తీసుకొని వస్తున్నాడు, చాలా బెస్ట్ క్వాలిటీలో. మీకు ఏంటంటే షోరూమ్ పీస్ అనమాట. షోరూమ్ బండ్లు, కొత్త బండ్లు కొనుక్కోవాలి అని ఆశ ఉన్న వాళ్ళు ఇంకొంచెం మనకు ఒక ముప్పై వేలు నలభై వేలు అట్లా తక్కువలో దొరకాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు వచ్చేసేయండి. చాలా తక్కువ తిరిగిన బండ్లు షోరూమ్ కండిషన్ తో మీకు ఇరవై ముప్పై నలభై వేలు అట్లా చాలా తక్కువ ప్రైస్ అయితే వెహికల్ అందుబాటులో ఉంటాయి. అండ్ మీకు ఏంటంటే సో చూసుకోండి ఒకసారి, ఏంటంటే మనము మీ గురించి అని చాలా చాలా ఎఫర్ట్ పెట్టి వీడియోస్ అయితే చేస్తా ఉన్నాం. సో మన ఛానల్లో మాత్రమే ఇక్కడ నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మనం ఇన్స్టాగ్రామ్ లో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తా ఉన్నాం, RAVIPRAKASH LIFESTYLE అని. అక్కడ కూడా మీరు కొంచెం మీ సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. అండ్ సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఇస్తున్నాను, ఓకేనా? సో ఫాలో చేయండి అక్కడ కూడా, ఓకే?
ఏం సర్ప్రైజ్ గిఫ్ట్లు ఏంటి మాకు తెలియదు. Surprise gift.
<laughs> అందరికీ తెలిసిపోతాయి. అన్న నమస్తే అన్న, చెప్పండి ఒకసారి.
Hi హలో, శ్రీ సాయి మోటార్స్ తరఫు నుంచి మీ రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి, అలాగనే మా శ్రీ సాయి మోటార్స్ యూజర్స్కి కూడా హార్టీ welcome అండి. సారీ సార్ ఏమనుకోకండి, కొద్దిగా డిలే అయింది. కాకపోతే ఏంటంటే బెస్ట్ వెహికల్స్ తీసుకురావాలని చెప్పేసి ఒక దానివల్లనే కొద్దిగా డిలే అయ్యింది. కాకపోతే ఏంటంటే చాలా మంది కాల్ చేశారు, వాళ్ళందరి పేషెంట్స్కి చాలా thanks. ఎందుకంటే ఎన్ని కాల్స్ వచ్చాయంటే అన్ని కాల్స్ వచ్చాయి, అన్న వీడియో ఎప్పుడు పెడుతున్నారు, వీడియో ఎప్పుడు పెడుతున్నారు అని. కాకపోతే ఏంటంటే మనం ఈసారి బెస్ట్ వెహికల్స్ ఇంకా కొత్త వెహికల్స్ తీసుకురావాలన్న కాన్సెప్ట్ తోటి కొద్దిగా డిలే అయింది, ఏమనుకోవద్దు ప్లీజ్. నెక్స్ట్ టైం నుంచి మీకు కొద్దిగా తొందరగా అప్డేట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం.
కామెంట్లు కామెంట్లు అయితే కొంతమంది కామెంట్లు వా ఎక్కడ చూసా కామెంట్ కామెంట్
చాలా మంది అసలు చాలా చాలా అడిగారు, అది మీ అభిమానానికి నేను అసలు నాకు మాటలు కూడా రావట్లేవు, కానీ నేను చెప్తున్నాను. ఇప్పుడు మన అవన్నీ మీకు వెహికల్స్ అయితే మంచి వెహికల్స్ తీసుకొచ్చాను, అదొకటి అయితే మీకు పర్ఫెక్ట్గా ఇస్తాను నేను.
చాలా బండ్లు ఉన్నాయి. అండ్ కామెంట్లు గాయస్, ఒకటి ఒక తల్లికి ఒక పాపనేమో ఎర్రగా పుట్టింది, ఒక పాప ఏమో నల్లగా పుట్టింది అన్నంత మాత్రాన ఒకరొకరిని ఏం చేయదు కదా, అట్లానే సో అదే అన్ని ఒకటే అనమాట.
ఎవరు విడి కాదు, అందరూ ఒకటే, అందరూ ఒకటే, అది అన్నీ ఒకటే
కాకపోతే బెస్ట్ అందం దొరికినప్పుడు అది బోనస్ అనమాట.
ఉంటది అది.
అందం అన్ని దొరికినప్పుడు బోనస్ అంతే. కానీ తల్లికి ఇద్దరు పిల్లలు ఒకటే, నాకు కూడా అంతే అన్ని కూడా, ఓకేనా? సో రండి అన్న, చెప్పండి అన్న, వి స్ట్రోమ్ ఉంది.
ఇది ఫస్ట్ టైం మనం వీస్ట్రోమ్ వెహికల్ తీసుకొచ్చాము, ఇప్పటివరకు మనం ఎప్పుడు తీసుకురాలేదు.
ఓకే,
ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ నన్ను అడిగారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి తీసుకొచ్చాను. ఇది కూడా ఎలా ఉందంటే లాస్ట్ టైం మీకు ఏదైతే మన టీవీఎస్ రోనిన్ వెహికల్ ఏదైతే ఏదైతే క్వాలిటీలో వచ్చిందో దానికంటే బెటర్ క్వాలిటీలో మీకు ఎవరైనా సరే సీరియస్ బయ్యర్ ఎవరైనా ఉంటే వీస్ట్రోమ్ తీసుకోవాలనుకుంటే మాత్రం మా షాప్కి విజిట్ చేయండి.
రోనిన్, అవును,
ఈ వెహికల్ మాత్రం don't miss it. ఎందుకంటే two thousand twenty four vehicle only sixteen hundred మాత్రమే తిరిగింది. జస్ట్ కొత్త వెహికల్, నీకు almost showroom condition vehicle, first service మాత్రం షోరూంలోనే చేయించాను.
టైర్లు కూడా సూపర్ ఉన్నాయన్నా. ఓ పదహారు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు, ఓకేనా
సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే తిరిగింది జస్ట్, అంతే, జస్ట్ అంతే. ఎవరైతే సీరియస్ బయ్యర్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి అప్రోచ్ అవ్వండి, ఈ బండి మాత్రం మిస్ అవ్వకండి.
అన్న? ప్రైస్ price చెప్తున్నావా?
ఎవరైతే V Strom V-Strom one lakh eighty five thousand ఇది, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్
లక్ష ఎనభై ఐదు వేలు అంట, చూసుకోండి. బెస్ట్ ప్రైస్, టైర్లు గీళ్ళు క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది, చాలా నీట్ గా ఉంది. సో చూసుకోండి, బండి మాత్రం చాలా బాగుంది. అండ్ పదహారు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంత బెస్ట్ క్వాలిటీలో ఇంత తక్కువ తిరిగిన బండి అయితే మీకు దొరకదు. సో చూడండి, ట్రై చేయండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబర్ అని చెప్పండి, సో మీకు కొంచెం అన్న చూసిస్తాడు, ఓకేనా?
చేస్తాను, నేను చేస్తాను. నేను అదే చెప్తున్నాను, ఎవరైతే సీరియస్ బయ్యర్ ఉంటారో వాళ్ళకి చూసి చేద్దాం. అది అందరికీ తెలుసు మన పాత కస్టమర్స్కి. ఇది వచ్చేసి two thousand twenty four model N S two hundred latest version, ఇది కూడా బ్లూటూత్ వర్షన్ ఇది.
Okay, latest version, ఓకే,
ఇది వచ్చేసి one lakh fifty five thousand చెప్తున్నాం, వన్ లాక్ లక్ష యాభై ఐదు వేలు.
లక్ష యాభై ఐదు వేలు, లక్ష యాభై ఐదు వేలు అంటే గాయస్ చూసుకోండి. సో బండి అయితే స్క్రాచ్ లెస్, తెల్లగా ఎట్లుందంటే అట్లుంది.
స్క్రాచ్ లెస్ అన్న, కొత్త వెహికల్స్.
మీరు చిన్న ఏదైనా దుమ్ము అట్లా వేసినా కూడా కనిపిస్తుంది, అంత నీట్ గా ఉంది బండి. అండ్ డిస్ప్లే లేటెస్ట్ వర్షన్ చూసుకోండి.
ఇది బ్లూటూత్ వర్షన్, బ్లూటూత్
అండ్ అండ్ దీ వీటన్నిటికీ మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
చేపిస్తాం.
సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి.
లేదు మాకు ఓల్డ్ వర్షన్లో ఓల్డ్ మీటర్ కావాలని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి N S two hundred two thousand twenty three model ఉంది.
ఓకే, లక్ష ముప్పై ఐదు వేలు.
ఇది వచ్చేసి one lakh thirty five thousand ఇది
okay super, లక్ష ముప్పై ఐదు వేలు అంట.
one lakh thirty five thousand.
ఇది కూడా సేమ్ కలర్ లో ఉంది. నైస్.
సేమ్ ఇది టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇది కూడా
సో డిస్ప్లే మాత్రం మనకు ఓల్డ్ మోడల్ వస్తుంది, చూసుకోండి.
జస్ట్ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది వెహికల్ ఇది అయితే.
నైస్ నైస్. అండ్ ఇదన్నా twenty four model, super.
ఇది కూడా ట్వంటీ ఫోర్ మోడల్, ఇది కూడా same twenty four model. ఇది టెన్త్ మంత్ వెహికల్ అనమాట. అంటే ఇది త్రీ మంత్స్ ఓల్డ్ వెహికల్ అంతే, just three four months old vehicle.
పదో నెల okay, ఖాళీ మూడు నెలలు మాత్రమే ఓల్డ్ అనమాట. చూసుకోండి, బండి కండిషన్ అయితే సూపర్ గా ఉంది. అండ్ దీని ప్రైస్ ఏం చెప్తున్నారన్న?
One lakh fifty five ఇది కూడా.
లక్ష యాభై ఐదు వేలు. చూసుకోండి.
మనము ఎవరైనా సీరియస్ బయర్స్ వస్తే మనం కన్సెషన్ ఇద్దాం, అదేం లేదు, తగ్గించి ఇద్దాం.
Okay
వాళ్ళకి ఎవరైనా మనకు సీరియస్గా అనిపిస్తే తగ్గించి ఇచ్చేస్తాను నేను. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా చూసుకొని ఇస్తున్నాను నేను అందరికీ, ఎందుకంటే అంత దూరం నుంచి మన మీద నమ్మకంతో వచ్చినప్పుడు మనం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది.
okay, సూపర్. Sri Sai Motors, Sri Sai Motors video video Duke.
ఇది వచ్చే ఇది వచ్చేసి K T M Duke two hundred two thousand twenty four model.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty five thousand,
లక్ష ఎనభై ఐదు వేలు అంట. చూసుకోండి.
one lakh eighty five.
Super super. బండి క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంది.
Six thousand తిరిగింది ఇది రీడింగ్, సిక్స్ thousand six thousand మాత్రమే తిరిగింది అంతే.
ఆరు వేలు మాత్రమే. చూసుకోండి, బండి అయితే భలే ఉంది. సూపర్.
ఇవన్నీ రిజిస్టర్డ్ వెహికల్సే, నంబర్ ప్లేట్లు లేవు అంతే.
ఓకే
ఇవన్నీ రిజిస్టర్డ్ వెహికల్స్ ఇవన్నీ.
నైస్. ప్రైస్ కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది.
చేస్తాను, నేను చెప్తున్నా కదా, ఎవరన్నా వచ్చి నాకు కూర్చొని మాట్లాడితే క్లోజ్ చేసేద్దాం, అట్లా ఏం లేదు.
సో చూసుకోండి, బాగుంది బండి. నైస్. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఎన్ వన్ sixty.
ఇది వచ్చేసి చాలా మంది ఎన్ వన్ సిక్స్టీ కావాలి కావాలని అడుగుతున్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈసారి మూడు తీసుకొచ్చాము. కానీ ఒక వెహికల్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇంకా రెండు మిగిలినవి రీసెంట్లీ వచ్చినాయి నిన్ననే.
Okay okay,
ఇవి వచ్చేసి ట్వంటీ ఫోర్ మోడల్స్, ఇవి రెండు బోత్, ఇవి రెండు twenty four models. One lakh twenty five thousand ఇది.
లక్ష ఇరవై ఐదు వేలు అంట గాయస్. చూసుకోండి, బండి టైర్లు గీర్లు చూస్తేనే రెండు బ్లూటూత్ వర్షన్ అంట.
ఇది బ్లూటూత్ వర్షన్ చూడు, ఇది
బండి టైర్లు క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది షోరూమ్ నుంచి డెలివరీ వచ్చిందా అని. అంతా కొత్తగా ఉన్నాయి బండ్లు.
గ్రిల్స్ కూడా పోలేదు.
సూపర్. ఎంత చెప్పారన్నా?
ఇది one lakh twenty five thousand. కూర్చుంటే కూర్చుంటే మాట్లాడి తగ్గిద్దాం.
లక్ష ఇరవై ఐదు వేలు.
ఇది రెండు రెండు అంతే same అంతే twenty four models.
రెడ్ కూడానా? రెండు. Super super super.
ఇది వచ్చేసి Raider two thousand twenty four.
Okay,
చాలా మంది రైడర్ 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 అని అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
చాలా మా దగ్గర ఇంకో యాక్చువల్గా వీడియో పెట్టక ముందే నా దగ్గర ఐదారు వచ్చినాయి, అన్ని సేల్ అయిపోయాయి, ఇది ఒకటే మిగిలింది.
ఓకే,
ఇది కూడా యాక్చువల్గా
కామెంట్ కామెంట్లు మీరు పెట్టండి కింద, అన్న వీడియోలు తొందరగా పెట్టి అని చెప్పేసి, అప్పుడు అన్న తొందర.
అంటే యాక్చువల్గా ఇది ఇది కూడా బండి యాక్చువల్గా అడ్వాన్స్ ఇచ్చేసారు.
Okay
కాకపోతే ఏంటంటే మనం వీడియోలో పెట్టాలని పెడుతున్నాం మనం అంతే. ఈ vehicle ఏంటంటే మన దగ్గర ఎలాంటి బండి వస్తాయనేది చూడడానికి సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది.
okay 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 okay.
ఇది vehicle close అయిపోయింది అనమాట, సేల్ అయిపోయింది. Two thousand twenty four
Price ఏం చెప్పారన్న?
అది కస్టమర్కి సెవెంటీ సిక్స్కి క్లోజ్ చేసాం మేము విత్ విత్ ట్రాన్స్ఫర్ తోటి.
ఓకే, సెవెంటీ సిక్స్ కి క్లోజ్ చేశారంట. ఓకే, చూసుకోండి, బండి అయితే సూపర్ ఉంది. సో ఈ విధమైన కండిషన్స్ అయితే మీకు వచ్చేస్తాయి అనమాట వెహికల్స్.
సిక్స్ థౌసండ్ తిరిగింది.
సూపర్. ఏటర్
అతను అతను కూడా వరంగల్ నుంచి నా సబ్స్క్రైబర్ అనమాట, మీ సబ్స్క్రైబరే.
ఓకే ఓకే,
పాపం అబ్బాయి రోజు మెసేజ్ పెడతాడంట మన గురించి, నా ఛానల్లో ప్రతి ఒక్క ఛానల్లో వీడియో మెసేజ్ పెడతాడంట.
అవును.
అబ్బాయి నాకు కాల్ చేసి గంట సేపు మాట్లాడిండు.
ఇప్పుడు కూడా మనం లాస్ట్ వీడియో పెట్టి దాదాపు వన్ మంత్ దాటిపోయింది, బాగా చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు కూడా ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారు మన సబ్స్క్రైబర్స్. ఆల్రెడీ మాట్లాడి ఒకటి క్లోజ్ అయింది, ఇంకోటి మాట్లాడుతున్నారు. సో అట్లుంటది అనమాట శ్రీ సాయి మోటార్స్.
ఇది వచ్చేసి Ather two thousand twenty four model.
ఓకే చెప్పండి.
ఇది వన్ ఇది వన్ ల్యాక్ ఇచ్చేస్తామండి ఇది వన్ ల్యాక్
ఓకే, లక్ష రూపాయలకి లక్ష రూపాయలకి ఇచ్చేస్తున్నారు చూసుకోండి.
Ather two thousand twenty four model.
Twenty four model లక్ష రూపాయలకి ఇచ్చేస్తున్నారండి చూసుకోండి. అది
ఇది వచ్చేసి కస్టమర్ సేల్, ఇది కస్టమర్ వెహికల్ అనమాట.
okay,
Parking two thousand twenty four model eleventh month vehicle, అంటే just three months old vehicle, three months old vehicle two thousand five hundred మాత్రమే తిరిగింది.
only three months. Okay, one twenty five C C కదా, one twenty five.
One ten C C two thousand six hundred తిరిగింది.
Okay ఓకే, సూపర్ ఉంది బండి అయితే. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ
ఇది కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ అడుగుతున్నాడు.
తొంభై ఐదు వేలు.
ఇక కొద్ది తగ్గితే ఒక ఫైవ్ ఫైవ్ థౌసండ్ తగ్గుతుండొచ్చు, వన్ నైంటీ క్లోజ్ అవుతుంది.
నైస్ నైస్, చూసుకోండి. డిజిటల్ మీటరు అంతా కూడా కీ కూడా మీకు చూపిస్తాను నేను, ఇది చూసుకోండి.
ఓన్లీ ఒకటే సర్వీస్ అయింది అనమాట.
ఓకేనా? సో బండి అయితే బాగుంది. నైస్. సో అంతేకాదు మనకి ఇంకా వెహికల్స్ ఉన్నాయి, రండి చూద్దాం. అండ్ వీటన్నింటి కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి, మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఓకే, సో మన ఇక్కడ చూసుకుంటే ఎంటీలు అవి తర్వాత కంప్లీట్ చేసుకొని.
ఈసారి ఎంటీ ఇక్కడ చూద్దామా? సరే రైట్. ఇది వచ్చేసి Pulsar Pulsar one fifty two thousand twenty four model.
okay, కొత్తగా ఉంది బండి, షోరూమ్ నుంచి వచ్చినవా?
Showroom అన్ని కొత్త బండ్లు, twenty four five six months old vehicles తీసుకొచ్చాను ఈసారి.
okay,
ఇది వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నాను ప్రైస్, ఆస్కింగ్ ప్రైస్.
లక్ష పదివేలు అంట చూసుకోండి.
కూర్చొని ఏమైనా ఉంటే క్లోజ్ చేద్దాం.
ఓకే నైస్.
సేమ్ ఇది కూడా అంతే, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇది కూడా
ఓకే, డిజిటల్ మీటరా latest?
డిజిటల్ Digital digital ఓల్డే అదే.
Okay, old meter. అండ్ ఇది సూపర్.
ఇది కూడా ట్వంటీ ఫోర్ ఇది కూడా
బండ్లు షోరూమ్ నుంచి వచ్చినాయా బా, చూసుకోండి.
అది కూడా one lakh twenty one lakh ten thousand అది కూడా పల్సర్.
Okay nice.
ఇది ఇది వచ్చేసి ఇది Activa two thousand twenty three model.
Activa. Okay,
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ డెబ్బై మూడు.
డెబ్బై మూడు డెబ్బై మూడు వేలు అంట,
ఎప్పట్లానే మళ్ళీ మనం ఎవ్రీ టైం ఇచ్చినట్టే. ఇది కూడా అంతే సేమ్ ట్వంటీ త్రీ మోడల్, ఇది కూడా సెవెంటీ త్రీ థౌసండ్.
డెబ్బై మూడు వేలు.
ఇది వచ్చేసి ఎంటార్క్ ఎక్స్టీ అనమాట, లేటెస్ట్ మోడల్ ఇది. ఇది యాక్చువల్గా దీని షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh thirty eight thousand ఉంటుంది.
ఓకే,
మేము దీన్ని ఎయిటీ ఫైవ్ థౌసండ్కే ఇస్తున్నాం. Two thousand twenty four model, only four only four thousand తిరిగింది అంతే.
ఎనభై ఐదు, twenty four model ఎనభై ఐదు వేలు.
అది
నైస్ నైస్, సూపర్. ఎనభై ఐదు వేలకి చూసుకోండి, twenty four model.
eighty eighty five eighty ఫైవ్కే ఇచ్చేస్తాం.
Super super.
ఇది వచ్చేసి మీరు చాలా మంది అడుగుతున్నారు కదా అన్న మాకు కొద్ది తక్కువ రేట్లో కూడా ఉంటే చూడండి చూడండి అని అంటున్నారు కాబట్టి ఈసారి ఒక వెహికల్ తీసుకొచ్చాం, బిఎస్ ఫోర్ గ్లామర్.
Glamour.
ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్.
Okay, యాభై నాలుగు.
ఇది ఫిఫ్టీ ఫోర్ థౌసండ్కి ఇస్తాం. కూర్చుంటే ఇంకొక నాలుగు వేలు తగ్గించేసి ఫిఫ్టీ క్లోజ్ చేస్తాం.
Okay super.
B S four vehicle twenty six thousand twenty six thousand మాత్రమే తిరిగింది అది అంతే.
Fifty close చేస్తారంట. సూపర్. ఓకే, ఇక్కడ యాక్సెస్
ఇది ఇది యాక్సెస్ వచ్చేసి Bluetooth version two thousand twenty three model. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అంట చూసుకోండి, ట్వంటీ త్రీ మోడల్ ఇది.
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ హోండా యాక్టివా. ఇది వచ్చేసి మన అదే రిమోట్ కీ సిస్టమ్ అనమాట.
ఓకే,
దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ దీనికి కీ ఉండదు అనమాట. బ్లూటూత్ అదే మన అది వస్తుంది, remote system వస్తుంది.
remote system button
దీని ప్రైస్ వచ్చేసి మేము సెవెంటీ ఎయిట్ చెప్తున్నాం. Two thousand twenty three ending the model, only four thousand తిరిగింది వెహికల్ అంతే.
డెబ్బై ఎనిమిది అంట చూసుకోండి. ఇదనమాట చూసుకోండి, ఈ సిస్టమ్ ఉంటుంది లాక్
ఇది కీ కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది కాబట్టి చాలా ఇది యాక్చువల్గా వచ్చి మా దగ్గరకు వచ్చి ఫైవ్ మంత్స్ అయింది. కీ కీ మాకు లే ఇంకా పెండింగ్కి మేము మాకు
పెండింగ్
ఓకే ఓకే
షోరూంలో అప్లై చేస్తే కీయే మాకు వచ్చి రావడానికి వన్ వీక్, అది టూ మంత్స్ పట్టింది.
ఓకే
ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ మోడల్.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్.
డెబ్బై ఎనిమిది వేలు అంట చూసుకోండి.
ఇది కూడా త్రీ థౌసండ్ తిరిగింది, త్రీ థౌసండ్.
మూడు వేలు మాత్రమే తిరిగిందంట.
ఇగో ఇది వచ్చేసి Avenis Avenis Suzuki Avenis మీరు లాస్ట్ టైం కూడా చూసారు, చాలా సపోర్ట్ చేశారు ఈ వెహికల్ కి.
okay
ఇది సెవెంటీ ఫోర్ థౌసండ్కి ఇచ్చేస్తాం.
ఓకే డెబ్బై నాలుగు
Twenty three two thousand twenty three model seventy three థౌసండ్కి ఇచ్చేస్తాం.
ట్వంటీ త్రీ మోడల్ డెబ్బై నాలుగు వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి ట్వంటీ టూ మోడల్, ఇది seventy five seven sixty five sorry sixty five thousand sixty ఫైవ్కి two thousand twenty three Honda Activa, scratch less ఉంది, neat connection.
ఓకే sixty five అంట, అరవై ఐదు వేలకి. Twenty three model, twenty two super ఉన్నాయి గాయస్.
Twenty two twenty two sixty five thousand.
సో చూసుకోండి, బెస్ట్ ప్రైస్, మంచి ఆప్షన్. అండ్ ఒకసారి ఇంకా ఎంటీ ఫిఫ్టీన్ అన్ని ఉన్నాయి చూద్దానండి.
చాలా మంది మన దగ్గర ఎంటీ ఆస్కింగ్ ఎక్కువ ఉంది customers, empty vehicles empty vehicles అని చెప్పేసి.
okay ఓకే
ఇది వచ్చేసి two thousand twenty three model, one lakh fifty thousand ఇది.
లక్ష యాభై లక్ష యాభై వేలు చెప్తున్నారు చూసుకోండి.
మీకు చాలా కావాలంటే కనుక్కోండి, వేరే దగ్గర ఇంకా ఎక్కువ రేట్స్ చెప్తారు మీకు. నేను చాలా రీజనబుల్ చెప్తున్నాను, నేను మీకు ఈ రేట్లో ఎవరు చెప్పారు మీకు.
ఓకే
మీరు చాలా మంది కస్టమర్స్ నన్ను ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఎఫ్జెడ్ ఎఫ్జెడ్ వెహికల్స్ అని చెప్పేసి.
ఎఫ్జెడ్
ఎఫ్జెడ్ వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్, ఇది ట్వంటీ త్రీ మోడల్, ఇది ట్వంటీ ఫోర్ మోడల్.
ఓకే
ఇది ఇది వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఇది.
లక్ష పదివేలు, రెండు వేల ఇరవై నాలుగు model, V four.
ఇది వి ఫోర్ వర్షన్, ఇది V four V four ఇది.
Okay ఓకే okay
ఇది వచ్చేసి వి త్రీ, ఇది ninety five thousand, ఇది వన్ ల్యాక్ టెన్ థౌసండ్. కానీ కూర్చుంటే మనం తగ్గిద్దాం.
లక్ష పదివేలు అంట చూసుకోండి. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి.
ఇది ట్వంటీ ఫోర్ అన్న, ఇది ట్వంటీ ఫోర్, ఇది ట్వంటీ త్రీ.
ఓకే ఓకే నైస్, బండ్లు అయితే నీట్గా ఉన్నాయి. ఒకసారి ఇంకా లోపల కూడా ఉన్నాయి చూద్దానండి. లోపల కూడా మస్తు మస్తు బండ్లు అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి N S one twenty five two thousand twenty four model, latest model.
ఏం latest version
ఇది డిజిటల్ మీటర్. ఎంత కొత్తగా ఉందంటే ఫోర్ థౌసండ్ మాత్రమే తిరిగింది బండి.
షోరూమ్ అండి, షోరూమ్ నుంచి వచ్చిర్రు అన్నమాట.
ఆ షోరూమ్ బండి ఇంకా మీకు మీకు రిజిస్ట్రేషన్ చేయించిస్తాను. ఇది వెహికల్ ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు.
ఓకే
ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నైంటీ ఫైవ్ చెప్తున్నాం.
తొంభై ఐదు
ఎవరైనా మైలేజ్ కోసం చూసి ఈ కలర్ కావాలనుకున్న ఎవరైనా అడుగుతారు కదా, లుక్ వైజ్ చూసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ బండి ఈ బండి ఏంటంటే మంచి
లుక్ బ్రాండ్ న్యూ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది అనమాట బండి చూసుకోండి. అండ్ మీటర్ కూడా డిజిటల్ మీటర్ అంట, latest version.
digital meter, four Thousand తిరిగింది అంతే వెహికల్.
ఇగో బాగుంది బండి, సూపర్. సో ఇంకా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎంటీ ఫిఫ్టీన్.
ఇది కూడా ట్వంటీ త్రీ ఎంటీ, ఇంకో ఎంటీ ఇది two thousand twenty three, ఇది కూడా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఇది.
ఓకే okay లక్ష యాభై. సో లక్ష యాభై వేలు చెప్తున్నారు చూసుకోండి. కండిషన్ అయితే నీట్గా ఉంది, సో బాగుంది బండి.
ఇది వచ్చేసి వెస్పా ఫస్ట్ టైం వచ్చింది మా దగ్గర.
ఓకే
ఈ కలర్ లేడీస్కి చాలా మంది కొంత రిక్వైర్మెంట్ ఉంటుంది ఈ కలర్స్లో. ఇది two thousand twenty four model ఇది.
ఓకే
ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ నైంటీ థౌసండ్ చెప్తున్నాం మేము.
తొంభై వేలు అంట.
నైంటీ టూ మనం ఇంకా ఏమైనా నెగోషియేట్ కూడా చేద్దాం మనం ఎవరైనా ఉంటే, కస్టమర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే క్లోజ్ చేసేద్దాం దాని ప్రకారం.
ఓకే
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్, ఇది కూడా Activa twenty three seventy three thousand ఇది
Activa డెబ్బై మూడు వేలకి యాక్టివా చూసుకోండి, బ్లూ కలర్లో.
యాక్టివా, హోండా యాక్టివా.
ఇది ట్వంటీ
అన్న ఇంకోటి సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా అంటే ఫస్ట్ టైం లోన్కి వెళ్తా ఉంటారు, వాళ్ళకు కూడా చేపిస్తారా?
ఫస్ట్ టైం లోన్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఆప్షన్ నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కస్టమర్స్కి కంపల్సరీ డౌన్ పేమెంట్ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. కంపల్సరీ డౌన్ పేమెంట్ ఎక్కువ పే చేయాలి.
అంటే మినిమం ఇప్పుడు ఇది ఒక డెబ్బై వేలు ఉంది.
ఇప్పుడు సపోజ్ ఇది సెవెంటీ త్రీ అనుకోండి, ఇది సెవెంటీ క్లోజ్ అయింది అనుకో, సెవెంటీన్ క్లోజ్ అయిందంటే ఈ బండికి మినిమం వచ్చేసి ఒక థర్టీ థౌసండ్ థర్టీ ఫైవ్ కట్టాలి, థర్టీ టు థర్టీ ఫైవ్ కట్టాలి, డౌన్ పేమెంట్ ఎక్కువ ఉంటుంది.
ముప్పై ముప్పై ఐదు వేలు. ఓకే okay okay
అదే లేకుంటే సిబిల్ బాగుంది అనుకో వాళ్ళకి ట్వంటీ నుంచి మీకు ఎయిటీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ కూడా వస్తుంది అలా.
ఓకే. సో ఇంకోటి
ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరికి సిబిల్ లేనిది అది మనం ఓపెన్ అవ్వలేదు అనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి కొద్దిగా డౌన్ పేమెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. అది ఎవరు చెప్పరు, కాకపోతే అది ఎక్కువ ఉంటుంది, అది ఎవరికైనా ఉంది.
ఎక్కువ వస్తుంది.
ఇది ట్వంటీ ఫోర్ మోడల్, ఇది సెవెంటీ, ఇది డియో ఓన్లీ త్రీ ఫైవ్ అంటే సిక్స్ ఫైవ్ థౌసండ్ తిరిగింది.
ఓకే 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 డియో
ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి సెవెంటీ థౌసండ్. కూర్చుంటే మనం చెప్పే ప్రైజెస్ ఏవైనా సరే ఇవి ఏవి పర్టికులర్గా మేము చెప్పే ప్రైజెస్ ఏవి కూడా అవి ఫిక్స్డ్ కాదు, అది నెగోషియబుల్ ఉంటుంది.
డెబ్బై వేలు అంట, ఫిక్స్డ్ కాదు, స్లైడ్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది.
మనకు వచ్చిన తర్వాత ఇక్కడ కస్టమర్ కస్టమర్ ఇంట్రెస్ట్ కూడా చూసి నేను క్లోజ్ చేసే విధానం కూడా ఉంటుంది నాది కొద్దిగా అట్లా.
మెన్షన్ చేయండి రెవెన్యూ. నైస్ నైస్. సో తక్కువ తిరిగింది, బండ్లు బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి Ntorq.
ఇంకోటి ఎంటార్క్ వచ్చింది. ఇది ఏంటంటే ఎక్స్మార్ట్ కనెక్షన్, ఇది ఇది Bluetooth అంటే మనకి ఇప్పుడు దీని Navigation అవన్నీ వస్తాయి దీంట్లో.
Okay Bluetooth works.
ఇది ఇది వచ్చేసి దీని దీని ప్రైస్ వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇది కూడా.
Okay ఓకే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వరు మీకు ఈ బండి, ఇది రాదు కూడా ఎక్కడ మీకు.
ఓకే చూసుకోండి.
ఇది వచ్చేసి two thousand twenty four
Okay
two thousand twenty four Pulsar one twenty five sir.
one fifty
ఇది one twenty five eighty five thousand ఇది
one twenty five double disc వచ్చిందా?
double disc eighty five thousand double seat eighty five thousand eighty five.
Okay double seat. Okay ఎనభై ఐదు వేలు అంట, చూసుకోండి. ఎయిటీ ఫైవ్ బండి నీట్గా ఉంది. సో ఇక్కడ షైన్ ఉంది.
ఇది వచ్చేసి షైన్, ఇది two thousand twenty three seventy five thousand చెప్తున్నాను.
ఓకే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అంట షైను, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి గాయస్ బండ్లు. వెహికల్స్ మాత్రం చాలా నీట్ గా బెస్ట్ క్వాలిటీలో మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. అండ్ ప్రైజులు కూడా మీరు చూసారు కదా, ఫిక్స్డ్ ఏం కాదు, స్లైడ్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది.
చేస్తాం.
సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా.
ఇంకా చాలా వెహికల్స్ వచ్చేటివి ఉన్నాయి, ఇంకా చాలా బర్గ్మ్యాన్ చాలా వచ్చేటివి, బర్గ్మ్యాన్ కూడా వచ్చేటివి ఉన్నాయి.
యా వస్తూనే ఉంటాయి ఫ్లోటింగ్ అనమాట.
అదే నేను చెప్తున్నా, నాకు ఎప్పటి నుంచో వీడియో పెడదామని రవి ఫోన్ చేస్తున్నాడు, నాకు ఇక్కడ ఈయన ప్రెషర్ ఉంది, కస్టమర్ల ప్రెషర్ ఉంది, నాకేమో టైం కుదరట్లేదు, కొద్దిగా నాకు వేరే పర్సనల్ కొన్ని వేరే కూడా ఉండే, దానివల్ల కొద్దిగా డిలే అయింది. కాకపోతే ఏంటంటే కొద్దిగా మంచి ఈసారి వెహికల్స్ మాత్రం మంచిగా వచ్చాయి మీకు, అన్ని కొత్త వెహికల్స్. మీకు ప్రీవియస్ వెహికల్స్ తోటి కంపేర్ చేసుకున్నా మా దగ్గర ఎప్పుడైనా మేము కొత్తగా తీసుకొస్తాం, పాత ఏం తీసుకురాము. ఇంకా వేరే లాట్ కూడా వచ్చేది ఉన్నది, ఇంకా లాట్ నెక్స్ట్ వీక్ లో వస్తాయి.
ఇది ఏంటంటే బండ్లు కొంచెం మాసినట్టున్నా, బండ్లు కొంచెం అటు ఇటు ఉన్నా ముట్టడు, ఆ బండ్లను ముట్టను కూడా ముట్టడు.
నాకేంటంటే నేనేంటంటే నేను వెహికల్స్ నేను ముందే చెక్ చేసుకొని నాకు మంచిగా అనిపిస్తే కస్టమర్ ఎలా అయితే థింకింగ్ చేస్తాడో అదే థింకింగ్ నాది కూడా ఉంటుంది సేమ్.
అట్లా అట్లా
అంటే వాళ్ళు ఎంత బెస్ట్ అను తీసుకోవాలనుకుంటున్నారో నేను కూడా నా దగ్గర అంత బెస్ట్ వెహికల్ తీసుకొచ్చి పెట్టాలన్న కాన్సెప్ట్ నాదనమాట. అది మనకి ఏంటంటే మాది ఇది ఏంటంటే రవి కూడా తెలిసి మన ఓన్ హౌస్, మనకి ఏంటంటే రెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి మనకి కొద్దిగా కస్టమర్కి ఏదైనా రీజనబుల్ రేట్లో మన బెస్ట్ ప్రైస్ ఇస్తే ఏంటంటే ఒక కస్టమర్ వెళ్ళి ఇంకో పది మందికి చెప్తాడన్న ఒక హోప్ అంతే నాకు.
కలిసి వస్తుంది.
అదే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకు అలా వస్తేనే చాలు. ఎందుకంటే మనకి ఇప్పుడు బండ్లు అనేవి ఆగకుండా కంటిన్యూగా వెళ్ళిపోతుంటే ఏంటంటే మనకు కూడా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
Okay
at the same time మీకు కూడా కొత్త వెహికల్స్ అనేవి వస్తుంటాయి అనమాట. అట్లా
సో ట్రై చేస్తాం మేము కొంచెం ఒక ట్వంటీ డేస్కి అట్లా వీడియో తీసుకురావడానికి.
చేసా నేను మళ్ళీ ఇంకో వీడియో వస్తుంది మీకు ఈసారి వస్తుంది, కంపల్సరీ వస్తుంది మీకు.
ఓకే సో సో అదే అనమాట.
నేను చెప్తున్నా కదా, కంపల్సరీ వస్తుంది.
స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇచ్చాను. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, అన్ని వివరాలు చెప్తారు. సో డైరెక్ట్గా షోరూమ్కి వస్తే మీరు ఏంటంటే సో
కొంతమంది ఏంటంటే కానీ కస్టమర్స్ ఏంటంటే అన్న ఫొటోస్ పెట్టినట్టు మాకు కొద్దిగా చాలా కాల్స్ వస్తున్నాయి, వాళ్ళందరికీ ఒక్కొక్క బండిది ఫొటోస్ పెట్టాలంటే మా వల్ల అవ్వట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి.
అది
ఎందుకంటే ఒక్కోసారి మాకు కూడా కొన్ని వేరే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, మాకు ఎవరి వాళ్ళకి మేము వర్క్ అనేది డివైడ్ చేసుకున్నాము. అట్లాంటప్పుడు ఏంటంటే ఒక్కోసారి బిజీ ఉంటుంది, మీరు ఏమనుకోవద్దు ఫొటోస్ పెట్టలేదు అని చెప్పేసి. కాకపోతే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, మా షాప్కి వచ్చి విజిట్ చేయండి, చూడండి, వెహికల్ మంచిగా అనిపిస్తేనే తీసుకోండి మీరు, అంతే.
అది సో అదనమాట. ఒకటే మాటలో చెప్పమంటే వెహికల్ నచ్చితేనే తీసుకోండి. సో మీకు బండి ఎట్లా ఉంటుందంటే షోరూమ్ పీస్ అంటే అంతకు మించి ఇంకా వేరే రెండో మాట లేదు.
చాలా మంది సపోర్ట్, చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు కస్టమర్స్ కూడా.
సో అవునవును,
చాలా ఫీడ్బ్యాక్ అయితే నాకు ఆ ఫీడ్బ్యాక్ ఏంటంటే నాకు అంటే ఆ ఫీడ్బ్యాక్ ఏంటంటే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
అంటే మీరు కూడా అంత మంచి కండిషన్లో ఇస్తున్నారు కదా.
అంటే ఇంకా మనకు కావాల్సింది కూడా అదే కదా. మనం ఇప్పుడు ఒక ఏదైనా బిజినెస్ చేసినప్పుడు ఈ బిజినెస్ లో నేను ఎన్ని రోజులు ఉంటున్నో నాకు కూడా తెలియదు, ఉన్న రోజులు బెస్ట్ ఉండాలని చెప్పేసి నాది పాలసీ, అంతే, అంతే సింపుల్.
అంతే, సూపర్ సూపర్. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see soon, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.